రెండు ఐదు తొంభై టనేజ్ పదివేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై రెండు వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడున్నర, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వంద, ముప్పై ఎనిమిది రెండు, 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 ముప్పై ఎనిమిది మూడు, ముప్పై ఎనిమిది నాలుగు, ముప్పై ఎనిమిది నాలుగు, ముప్పై ఎనిమిది ఐదు, ముప్పై ఎనిమిది ఆరు, ముప్పై ఎనిమిది ఆరు, ముప్పై ఎనిమిది ఏడు, ముప్పై ఎనిమిది ఎనిమిది, ముప్పై ఎనిమిది తొమ్మిది, ముప్పై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వంద, ముప్పై తొమ్మిది వంద, ముప్పై తొమ్మిది వంద, ముప్పై తొమ్మిది రెండు, ముప్పై తొమ్మిది మూడు, ముప్పై తొమ్మిది నాలుగు, ముప్పై తొమ్మిది నాలుగు, ముప్పై తొమ్మిది ఐదు, ముప్పై తొమ్మిది ఆరు, ముప్పై తొమ్మిది ఆరు, ముప్పై తొమ్మిది ఏడు, ఎనిమిది, తొమ్మిది, ముప్పై తొమ్మిది తొమ్మిది, ముప్పై తొమ్మిది తొమ్మిది, నలభై వేలు, నలభై వేలు, నలభై వేలు, నలభై వేలు రెండు ముక్కలు, నలభై వేలు, నలభై వేలు రెండు ముక్కలు. డేట్ మూడో సార్ మా భాష అన్న. పదివేలు, పదివేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై ఇరవై రెండు వంద, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వంద, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, ముప్పై నర్ర, ముప్పై నర్ర గ్యారంటీ, ముప్పై నర్ర, ముప్పై నర్ర, ఆరు వందలు, ఆరు వందలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు నర్ర, ముప్పై ఒకటి నర్ర, ముప్పై ఒకటి నర్ర, ఆరు వందలు, ఏడు వందలు, ముప్పై ఒకటి ఏడు, ముప్పై ఒకటి ఏడు, ఎనిమిది, ఎనిమిది, ముప్పై ఒకటి ఎనిమిది, ముప్పై ఒకటి ఎనిమిది, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వంద, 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 ముప్పై రెండు రెండు, ముప్పై రెండు రెండు, ముప్పై రెండు రెండు, ముప్పై రెండు రెండు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, రెండు ముక్కలు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, మీది కాదు రవి, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, ముప్పై రెండు మూడు, రెండు ముక్కలు, నాలుగు, ముప్పై రెండు నాలుగు, ముప్పై రెండు ఐదు, ముప్పై రెండు ఐదు, ముప్పై రెండు ఐదు, ముప్పై రెండు ఐదు, రెండు ముక్కలు, ముప్పై రెండు ఐదు, రేటు మూడోసారి మా భాష, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై రెండు వేలు, ముప్పై రెండున్నర, ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై నాలుగు వేలు, ముప్పై నాలుగు వేలు, ముప్పై నాలుగు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వంద, ముప్పై ఐదు వంద, ముప్పై ఐదు వంద, ముప్పై ఐదు రెండు, ముప్పై ఐదు రెండు, ముప్పై ఐదు మూడు, ముప్పై ఐదు మూడు, ముప్పై ఐదు నాలుగు, ముప్పై ఐదు ఐదు, ముప్పై ఐదు ఐదు, ముప్పై ఐదు ఐదు, ముప్పై ఐదు ఆరు, ముప్పై ఐదు ఏడు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వంద, ముప్పై ఆరున్నర, ముప్పై ఆరు ఆరు వందలు, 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 ముప్పై ఆరు ఆరు వందలు రెండోసారి ఏడు వందలు, ముప్పై ఆరు ఏడు వందలు, ఎనిమిది వందలు, ముప్పై ఆరు ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ముప్పై ఆరు తొమ్మిది వందలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వంద, ముప్పై ఏడు రెండు, ముప్పై ఏడు రెండు, ముప్పై ఏడు మూడు, ముప్పై ఏడు నాలుగు, ముప్పై ఏడు ఐదు, ముప్పై ఏడు ఆరు, ముప్పై ఏడు ఆరు, ముప్పై ఏడు ఆరు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వంద, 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 ముప్పై ఎనిమిది వంద ఒకటోసారి, ముప్పై ఎనిమిది వంద, ముప్పై ఎనిమిది వంద, ముప్పై ఎనిమిది వంద రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, ముప్పై ఎనిమిది వంద రెండు ముక్కలు. డేట్ మూడోసారి ఆర్ఆర్. రెండు ఏడు యాభై టన్నేజ్ పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, పద్నాలుగు వేలు, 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 పద్నాలుగు వంద, పద్నాలుగు రెండు, పద్నాలుగు మూడు, పద్నాలుగు మూడు, నాలుగు ఐదు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదున్నర, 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 ఆరు, పదహైదు ఆరు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదహైదు తొమ్మిది, పదహారు వేలు. ట్రాక్టర్ తెచ్చినారులే. పదహారు వేలు, పదహారు వంద, పదహారు వంద, పదహారు వంద, పదహారు రెండు, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు మూడు, నాలుగు, పదహారు నాలుగు, ఐదు, పదహారు ఐదు, పదహారు ఐదు, ఆరు, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, ఎనిమిది, పదహారు ఎనిమిది, తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, రెండు ముక్కలు, నాలుగు, ఐదు, పదిహేడు ఐదు, ఆరు, ఏడు, పదిహేడు ఏడు, పదిహేడు ఏడు, రెండు ముక్కలు, ఎనిమిది, తొమ్మిది, పదిహేడు తొమ్మిది, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది మూడు, నాలుగు, ఐదు, పద్దెనిమిది ఐదు, ఆరు, ఏడు, పద్దెనిమిది ఏడు, పద్దెనిమిది ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, పద్దెనిమిది తొమ్మిది, పద్దెనిమిది తొమ్మిది, పద్దెనిమిది తొమ్మిది, పద్దెనిమిది తొమ్మిది, పద్దెనిమిది తొమ్మిది, రెండు ముక్కలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది మూడు, పంతొమ్మిది మూడు, పంతొమ్మిది మూడు రెండు ముక్కలు, పంతొమ్మిది మూడు, పంతొమ్మిది మూడు, పంతొమ్మిది మూడు పదంది, పంతొమ్మిది మూడు రెండు ముక్కలు. రేట్ మూడోసారి గంగాధర.
పద్దెనిమిది ముప్పై సకాలం పదివేలు, పదహైదు వేలు, పదహారు వేలు, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు వేలు, ఇరవై రెండున్నర, ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల నూరు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల వంద, ఇరవై ఆరు వేల వంద, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేల వంద, ఇరవై ఇరవై ఏడు వేల రెండు వందలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేల వంద, ముప్పై వేల రెండు వందలు, ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల నాలుగు వందలు, ముప్పై వేల ఐదు వందలు, ముప్పై వేల ఐదు వందలు, ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి పోతుంది బా.
పదహారు వేలు, ఇరవై ఒకటి, నర్రా, నూరు, మూడు వందలు, రెండు వందలు, ఐదు.
ఒకటోసారి ముప్పై ఒక వెయ్యి, రెండోసారి పోతుంది బా ముప్పై ఒక వెయ్యి, రెండున్నర, రెండు ముక్కాలు, మూడోసారి మనోహర్ రెడ్డి.